ఇప్పుడు ప్రాక్టికల్గా జనసేననే కాదు, భారతీయ జనతా పార్టీ ఓటర్ అయినా సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెనకాల కులమంతా ఉండదు, యాభై యాభై శాతం ఉండొచ్చు, అది కూడా బలంగా వస్తుంది అనుకుంటా.
అంటే సరైన ఇది లేకపోతే షేరు. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పవన్ కళ్యాణ్కి ఒక సంపూర్ణమైనటువంటి అవకాశం వస్తుంది, రేపు ఒక ఏడాది ముఖ్యమంత్రి ఒక యాభై సీట్లు ఇచ్చారనుకోండి, అప్పుడు డెబ్బై ఎనభై శాతం రావచ్చు, ఎందుకంటే మనకు కూడా రాజ్యాధికారంలో వాటా వస్తుంది అన్నటువంటి ఉద్దేశం.
హ్మ్. హుహు. అవును. అవును. హ్మ్.
అలా కాకుండా పాతికి ఇచ్చారనుకోండి, vote maximum fifty percent divide అవుతే, అది కూడా జనసేన పోటీ చేసే చోట్ల పోలరైజ్ అవ్వచ్చు, కానీ మిగతా చోట్ల అంత పోలరైజ్ అవ్వదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే. హ్మ్.
ఈవెన్ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పొత్తు అని కూడా అంటున్నారు సేమ్.
హ్మ్.
ఎందుకంటే సైకలాజికల్గా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి క్యాడరు బాగా విరక్తి పడిపోయారు.
టీడీపీ ఓట్ బ్యాంక్ ఇటు ట్రాన్స్‌ఫర్ అవుతదా? అంటే ఆహ్, జనసేన పోటీ చేస్తున్న చేసే నియోజకవర్గాల్లో?
అదే ఇప్పుడు అతిపెద్ద పరీక్ష అంటున్నా. ఇంతవరకు అట్లా జరగల.
హ్మ్.
గతంలో తెలుగుదేశంతో పోటీ చేసిన కమ్యూనిస్టులకి జరగలేదు, భారతీయ జనతా పార్టీకి జరగల.
హ్మ్. హ్మ్.
వాళ్ళకేదో రెండు మూడు సీట్లలో, అది కూడా బీజేపీ నాయకుడు బలంగా ఉంటే అక్కడ వేడినీళ్ళకి చన్నీళ్ళ టైపులో నాలుగు ఓట్లు పడ్డాయి వీళ్ళవి.
హ్మ్. హ్మ్.
అలాగని బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే గెలవరు అక్కడ, నో డౌట్.
అవును. అవును. అవును.
కానీ ఈ పొత్తు సందర్భంలో మూడు నాలుగు చోట్ల కదా మొన్న ఎన్ని వచ్చినాయి, నాలుగు, అంతకుముందు తక్కువే కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే బీజేపీ ఇండివిజువల్గా చేసిన టైంలో ఏడు వచ్చినాయి.
హ్మ్.
తెలుగుదేశం వీళ్ళు కలిసి చేసినప్పుడు పాతికకు గాను పన్నెండే వచ్చినాయి.
హ్మ్. అవును.
అంటే దాన్ని బట్టి కలపట్లేదు, జాయిన్ అవ్వట్లే.
అదే కదా! హ్మ్.
కాబట్టి ఇప్పుడు అట్లాగా అవుతుందా లేదా అన్నటువంటిది ఒక పెద్ద పరీక్ష.
అంటే jagan మీద వ్యతిరేకత ఏమన్నా ట్రాన్స్‌ఫర్ చేయొచ్చేమో ఓట్ బ్యాంక్‌ని. టీడీపీ ఓటుని జనసేనకో, జనసేన ఓట్ బ్యాంక్‌ని టీడీపీకో.
అదే అనేది అంటే అది జన jagan మీద వ్యతిరేక.